అంతా మీరు క్లీన్ గా అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ సిచ్యుయేషన్ ప్రెజెంట్ ఎలా ఉందంటారు?
మనకైతే ఇట్లాంటి అవకాశం మళ్ళీ రాదండి. పాకిస్తాన్ టెర్రర్ సెంటర్ గా ఉంది కాబట్టి దాన్ని కంప్లీట్ గా సార్ట్అవుట్ చేయాలి అంటే ఇదే అవకాశం అండి. అంటే మనం ఫస్ట్ గా స్ట్రైట్ గా వార్ అని అంటల్లా, ప్రధాని కూడా గవర్నమెంట్ కూడా ఆర్మీ వాళ్ళు కూడా వార్ అని అనలా. Operation Sindoor is an anti terror operation అని కొట్టారు.
కరెక్ట్.
స్ట్రైక్ చేసాం, టెర్రర్ క్యాంప్స్ కొట్టాం. పాకిస్తాన్ వాళ్ళు సరే మీరు మాకు కూడా టెర్రరిస్టే వీళ్ళు, అందుకని మీరు కొట్టారు, మంచి పని చేశారు. అసలు actually they should say thank you, ఎందుకంటే మీరంతా మంచి పని చేశారు, మాకే my benefit అని. కానీ అది కాలా. వాళ్ళ ఫ్యూనరల్ సెరమనీకి వాళ్ళ జనరల్స్, వాళ్ళ పొలిటీషియన్స్, మినిస్టర్స్ వాళ్ళంతా వచ్చారు ఫ్యూనరల్ కి.
అవును
ఫ్యూనరల్ కి వచ్చి ఆ శవాలు మా భుజాల మీద పెట్టుకుని తీసుకెళ్తున్నాము అంటే జనరల్ గా మనం ఏమనుకుంటాము, ఐఎస్ఐ, ఆర్మీ అండ్ గవర్నమెంట్ అందరూ టెర్రరిస్ట్ ఆపరేషన్స్ వాళ్ళని రికమెండ్ చేసి పోషించి వాళ్ళ ద్వారా యాక్షన్ చేయిస్తున్నారు అంటున్నాం. దానికి రుజువు ఇది.
అవును,
మీరు కూడా వాళ్ళ టెర్రరిస్ట్ అనుకుంటే మీరు వాళ్ళ ఫ్యూనరల్కి పోయి వాళ్ళ బాడీల్ని మా భుజాల మీద తెచ్చుకుని ఎందుకు తీసుకెళ్తారండి? వెళ్తున్నారు అంటే దానికి మీరు కూడా పార్టీ అన్నట్టే కదా.
అంతే కదా.
సో పాకిస్తాన్ లో ఆర్మీ కంట్రోల్స్ ఎవ్రీథింగ్ అండి. గవర్నమెంట్ ని కంట్రోల్ చేస్తుంది, దాని కింద ఐఎస్ఐ ఉంటుంది, దాని కింద టెర్రరిస్ట్ ఉన్నారు. ఈ టెర్రరిస్ట్ అందరూ టెర్రరిస్ట్ గా రికగ్నైజ్ చేస్తున్నాం కానీ పాకిస్తానే epicentre of terror, terror nation అని మనం డిక్లేర్ చేయటంలా. ఎవరైనా పాకిస్తాన్ టెర్రర్ నేషన్ డిక్లేర్ చేయాలంటే ఇండియా చేయాలండి. బయట వాళ్ళు ఎందుకు చేస్తారంటే మనము మాక్సిమం
ఇప్పుడు మరి ఒకటండి, ఇప్పుడు మనం బార్డర్ ఏరియాలో ఉన్న లాంచ్ ప్యాడ్స్ అవన్నీ కూడా మనం డిస్ట్రాయ్ చేసాం. కానీ మనం ముందే వాళ్ళకి ఒక 15 రోజులు మనం ప్రిపరేషన్ లో ఉన్న టైంలోనే వాళ్ళు చాలా మందిని హఫీజ్ సయీద్ లాంటి వాళ్ళందరినీ కూడా మసూద్ అజర్ని దూరంగా పంపించేశారు.
ఇప్పుడు ప్రొసెస్
అక్కడ బహుశా ఆఫ్ఘనిస్తాన్ బార్డర్ కి పంపించుంటారు. సో వాళ్ళని పట్టుకోవడం ఇప్పుడు మనం ఎంత ఇక్కడ యుద్ధం చేస్తుంటే, ఈ బార్డర్ దగ్గర మనం యుద్ధం చేస్తూ కూర్చుంటే వాళ్ళని ఎప్పటికి మనం ఇరాడికేట్ చేయగలుగుతాం, ఎట్లా చేయగలుగుతాం?
ఎవరిని పంపించలేదు.
ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉండాలంటారు?
ఈ మసూద్ అజాద్ ఏంటంటేనండి, ఆయన తప్పించుకున్నాడు. వాళ్ళ ఫ్యామిలీలో 14 మంది, 10 మంది అంత సపోర్ట్ స్టాఫ్ 14 మంది పోయారు.
అవును
ఆయన బతికిపోయాడు.
అవును
కానీ ఆయన బతికిపోతే ఆయన తీసుకెళ్లి జైల్లో కూర్చోబెట్టారా? చేయలేదు కదా. సపోర్ట్ ఇస్తారు. మళ్ళీ ఇంకొక టెర్రర్ సెల్ వచ్చింది. సో ఇట్లా మనం వాళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని చెప్పి మనం గ్రహించినప్పుడు, ఓపెన్ గా మనకు తెలిసేటప్పుడు యాక్షన్ తీసుకోవాలండి. అందుకని ఇంకా టెర్రర్ మనం చేతి. కానీ పాకిస్తాన్ వాళ్ళు మన మిలిటరీ మీద, మన ఎసెట్ మిసైల్స్ పంపించి యాక్షన్ తీసుకుంటాం అనేటప్పుడు దానికి మనం రెస్పాండ్ చేయాలి. లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర వచ్చేసేసి అక్కడ ఉన్న ఊరులో మోటార్స్, ఆర్టిలరీ ఫైర్ చేస్తున్నారు అనుకోండి, దానికి కూడా మనం రెస్పాండ్ చేయాలి. ఇప్పుడు మనం చేసేది ఆ రెస్పాండే. ఇంతవరకు ఇది వార్, ఓపెన్ వార్ అని ఏం డిక్లేర్ చేయలే. కానీ పాకిస్తాన్కి రిసోర్సెస్ లేవండి, వెపన్స్ అయినా ఎమ్యునిషన్ అయినా. ఎందుకు లేవంటే చాలా వరకు బైడెన్ టైంలో అమెరికా వాళ్ళ మీద ఒత్తిడి పెట్టి వీళ్ళ వెపన్స్, ఎమ్యునిషన్ అది యూక్రెయిన్కి అమ్మిచ్చారు. మీకు డబ్బులు కావాలి కదా, మీకు ఈ వెపన్స్ అనే అవసరం లేదు కదా, మీరు అమ్మేసేయండి, వాళ్ళు డబ్బులు ఇస్తారు అని. ఇప్పుడు వాళ్ళకి అవసరం. ఇప్పుడు బైడెన్ లేడు అక్కడ.
ఇప్పుడు నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు రిసోర్సెస్ లేవు కరెక్టే. ఇప్పుడు 2 రోజుల తర్వాత, 3 రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత ఎవరో అమెరికానో ఇంకోళ్ళు ఎవరో ఒకళ్ళు కూర్చుని మన యుద్ధం ఆపేయండి అంటారు. ఇద్దరు యుద్ధం ఆపేసాం అనుకోండి, కానీ టెర్రరిస్ట్ యాక్టివిటీ అనేది ఎలా ఆగుతుంది? వీళ్ళు ఆల్రెడీ వేరే బార్డర్కి పంపించారు, మళ్ళీ తర్వాత నుంచి మళ్ళీ మొదలెడతారు కదా. పర్పస్ ఏం సర్వ్ అయినట్టు ఇప్పుడు?
వెరీ ట్రూ అండి. అందుకని ఏం చేయాలంటే ఈ అవకాశాన్ని వదిలిపెట్టద్దు. ఇప్పుడు మనకు ఛాన్స్ దొరికింది, యాంటీ టెర్రర్ ఆపరేషన్ కిందే యాక్షన్ తీసుకుంటా ఉంటాం. వాళ్ళని ఇప్పుడు ఒక ఫోర్ట్ లో ఉన్న వాళ్ళ చుట్టూ మనం సీజ్ పెట్టినట్టు పెట్టామండి. వాళ్ళకి నీళ్లు రావు లోపలికి, ఫుడ్ బయట నుంచి రాదు, పెట్రోల్ బయట నుంచి రాదు, అమ్యునిషన్ బయట నుంచి రాదు. ఎక్కడి నుంచి రావాలంటే దారులని ఆపేసి పెట్టుకుని కూర్చున్నాం. మనం చేసాము, కొంచెం బలూచిస్తాన్ వాళ్ళని, పష్తూన్ వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళ చేత కూడా చేయిస్తున్నాం. వీళ్ళకి దారి లేదండి. వాళ్ళ ఈ ల్యాండ్ లో ఉన్న రిసోర్సెసే వాళ్ళు ఉపయోగించాలి, బయట నుంచి వచ్చేది ఏమీ లేదు. బై ఎయిర్ రావాలి. బై ఎయిర్ రావాలంటే చైనా నుంచి రావాలంటే ఫ్లై ఓవర్ ఇండియా, మనం అది అలౌ చేయక్కర్లా. ఇంకెక్కడి నుంచి అయినా రావాలంటే ఎక్కడి నుంచి అయినా సోర్స్ పెట్టుకుని టర్కీ నుంచి వస్తుంది అనుకోండి, ల్యాండ్ మీద వచ్చేది. ఎక్కడి నుంచి పంపిస్తారండి పాకిస్తాన్ లోపలికి? మనకి తాలిబాన్ వాళ్ళు, తాలిబాన్ తరీక్ వాళ్ళు, బలూచిస్తాన్ వాళ్ళు, they are with us. Enemy's enemy is your friend అంటారు కదండి.
అవునవును, correct correct.
So we should also వాళ్ళని ఎంకరేజ్ చేయాలి మనం. Let them take their thing. POK మన ఇంట్రెస్ట్ ఏంటంటే ఎండ్ స్టేట్ అన్నారు చూడండి. ఎండ్ స్టేట్ అంటే ఈ యాక్షన్ తీసుకున్న తర్వాత లాస్ట్ లో వచ్చే state is end state. End state మనకి ఏంటి కావాలి?
ఇప్పుడు మనం మన డిమాండ్ ఇప్పుడు వార్ మనం స్టాప్ చేయాలంటే, ఇప్పుడు వార్ అని అనౌన్స్ చేయలేదనుకోండి ఏదైనా కానీ, ఇంకా వార్ అనేది స్టార్ట్ చేయకుండా ఉండాలన్నా, లేదంటే వార్ స్టార్ట్ అయింది అనుకుంటే మనం ఆపేయాలన్నా కూడా మన డిమాండ్స్ ఏమి ఉండాలి?
టెర్రరిజం వచ్చే రెండండి, మీరు యాంటీ టెర్రర్ ఆపరేషన్ తీసుకుని పాకిస్తాన్ టెరిటరీ నుంచి టెర్రర్ ఏమీ రాదు, ఉన్న టెర్రరిస్ట్ మీరు సరౌండ్ చేసి జైల్లో వేస్తారు అని మాకు రుజువు చేయండి. నంబర్ 2, POK మొత్తం మాదండి, వాకౌట్. మీరు రాంగ్ గా ఆక్యుపై చేశారు, అదే మాకు ఇచ్చేయాలి తిరిగి. రెండు మనకు ఎండ్ స్టేట్ లో ఉండాలి. రెండు ఇది ఈజీగా వాళ్ళు ఒప్పుకోరు. టెర్రరిస్ట్ POK అయితే ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఇవ్వటం కాదు, we cannot hold it అని మనం టేక్ ఓవర్ చేయొచ్చు. ఈ యాంటీ టెర్రర్ ఆపరేషన్ ఆపారు అంటే వాళ్ళకి వాళ్ళ మనసు చేయటానికి ఒప్పదు, అది మనకు తెలుస్తానే ఉంది. అందుకని till such time as they do that మనం యాంటీ టెర్రర్ ఆపరేషన్ చేసుకుంటానే వెళ్తాం. వాళ్ళ రిజర్వ్స్ వారం 10 రోజులు ఉంటాయి, మహా అయితే 10 రోజులు 15 రోజులు చేస్తారు. మీరు పాకిస్తాన్ బ్యాంక్ లో $30 లేకపోతే 3000 పాకిస్తానీ రూపీస్ కన్నా ఎక్కువ డ్రా చేయడానికి వీల్లేదు. ఇప్పుడు పెట్రోల్ కావాలంటే 48 hours all petrol bunks అన్ని బంద్ చేశారు. సివిలియన్ పాపులేషన్ కి డీజిల్, పెట్రోల్, ఆయిల్ ఏమి లేదు. వాళ్ళకి తిండే ఆహారం సరిగ్గా లేదు.
ఇప్పుడు టెర్రర్ ఆపరేషన్ ఆపమంటే వాళ్ళు ఆపుతారా?
ఆ బ్లాక్ మార్కెట్
మనం డిమాండ్ చేస్తే ఇంటర్నేషనల్ గా కూర్చున్నప్పుడు మా వాళ్ళు టెర్రర్ ఆపరేషన్ ఆపేయాలి అని మనం డిమాండ్ చేసాం అనుకుని వాళ్ళు ఆపుతారా?
ఆపటమే కాదు, ఆపటానికి ఎస్ మేము ఆపాము అంటారు. ఆపి రుజువు చేయాలి. ఉన్న టెర్రరిస్ట్ అందరినీ జైలు చేసి తీసుకొచ్చి పెట్టండి, అది చేయరండి. అలా మనసు అట్లా ఆలోచించదు, ఒప్పుకోరు. అది మనకు తెలుసు.
So what about
మీరు చేయరు కాబట్టి we have to take action. పక్కింట్లో
POK?
POK మనం తీసుకుంటామండి. ఇమీడియట్ గా అక్కడ పోవాల్సిన అవసరం లేదు. వీళ్ళు కొంచెం ఒఫెన్సివ్ స్టేటస్ తగ్గిపోయిన తర్వాత మనం వీళ్ళు వాక్ అండి. అది కూడా మనకు కొంచెం టైం కావాలి, ఎందుకంటే ఆ స్నో పాసెస్ అన్ని జూన్ దాకా they will be fully occupied.
Okay
May ending వస్తుంది, కొంచెం తగ్గుద్ది అనుకోండి. బట్ ఆ స్నో ఉన్నప్పుడు మూవ్మెంట్ తగ్గుద్ది.
okay
మనకి ఇక్కడ వేసంకాలం, కానీ ఇంకా వేసంకాలం స్టార్ట్ కాల.
okay Chowdary garu, thank you very much. నమస్కారం.
Welcome అండి, నమస్కారం.